జూలై ఇరవై ఆరున శుక్రుడు వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ గ్రహ మార్పు వల్ల కొన్ని రాశులపై ప్రత్యేక ప్రభావం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జూలై ఇరవై ఆరున శుక్రుడు వృషభ రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ గ్రహ మార్పు వల్ల కొన్ని రాశులపై ప్రత్యేక ప్రభావం చూపనుంది. శుక్రుడు విలాసాన్ని, సౌందర్యాన్ని, సుఖ సౌకర్యాల్ని సూచించే గ్రహం కాబట్టి ఈ మార్పు వల్ల కొన్ని రాశుల వారి జీవితాల్లో అకస్మాత్తుగా విలాసవంతమైన జీవితం మొదలవుతుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ సమయంలో కెరీర్లో పురోగతి, ప్రముఖులతో పరిచయాలు, విలాసవంతమైన జీవితం ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి ఇది అత్యంత శుభకాలం. వారి రాశిలోనే శుక్రుడు సంచరించడంతో మంచి సంపద, శుభ ఫలితాలు, ఆనందకరమైన జీవితం ఇస్తుంది. ఇంకా కర్కాటక రాశి వారికి స్నేహితులతో గడిపే మంచి సమయం, ప్రయాణాలు, కొత్త వస్తువులు కొనుగోలు వంటి అనుభూతులు ఎదురవుతాయి. ఇక కన్య, తుల, ధనస్సు రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయం. ఆనందం, ఆర్థిక లాభం, విలాసవంతమైన జీవనశైలి వారిని ఆకర్షిస్తుంది. బంగారు, వజ్రాలు వంటి వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. మానసికంగా కూడా చాలా ప్రశాంతత, ఆనందం ఉంటుంది. కష్టాలు తగ్గి అనుకోని లాభాలు దక్కే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.